నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఒకసారి చెప్పుకుందాము, ఆ తర్వాత వీడియోలోకి వెళ్దాము. ఎర్లీ మార్నింగ్ థాట్స్ తీసుకుంటున్నాను. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఏదో ఈ టారో ఎందుకనంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ టెంపుల్స్ ఉన్నాయి, అవి శిథిలావస్థకు చేరుతున్నాయి. వాటిని డెవలప్ చేయాలనేటువంటిది మీకందరికీ ఈ స్వామివార్లు అమ్మవార్లు ఇక్కడ ఉన్నారని తెలియపరచాలి అనేటువంటిది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము. చిన్న లైక్ చేయండి. మీరు కూడా టెంపుల్ డెవలప్మెంట్కి కానీ విశ్వవ్యాప్తం చేయడానికి కానీ మీరు కూడా కారణమవుతారు. మీ సంకల్పాలు కూడా నెరవేరుతాయండి. Thank you so much అండి. ఈ టెంపుల్స్ ఏ టెంపుల్స్ అంటే కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khilla Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీకు కూడా సంకల్పాలు నెరవేరితే సందర్శించండి అండి. Thank you so much అండి. మనకి రీడింగ్ వచ్చేసి కంటెంట్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ థాట్సే తీసుకుంటున్నానండి నేను. నిన్న అయితే సండే కదా, నిన్న అసలు నిన్న 111 పెట్టాను కదండి. చాలామంది నిన్న నాకు గ్యాప్ లేకుండా రీడింగ్స్ తీసుకున్నారు. చాలా హ్యాపీ అండి. అంటే నేను ఏంటంటే విశ్వవ్యాప్తంలో భాగంగా అంత ఫీ ఎక్కువ కాకుండా, మరీ ఫ్రీగా చెప్పకుండా తక్కువ ఫీలో, అంటే ఒక క్వశ్చన్కి అని చెప్పేసి ఒక 100, 55 అయినా కానీ రిలేటెడ్గా అడుగుతున్నారు. అలా కాకుండా అని చెప్పేసి 111 అని చెప్పేసి పెట్టాను. చాలామంది వినియోగించుకున్నారు నిన్న. చాలా సంతోషం అండి. Thank you so much అండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా 111 పే చేసి, నేను స్కూల్లోకి వెళ్తాను కాబట్టి స్కూల్ అవర్స్లో నేను మీకు రిప్లై ఇవ్వకపోవచ్చు. లంచ్ అవర్లో కానీ బ్రేక్లో కానీ మీకు రిప్లై ఇస్తాను. ఈవినింగ్ 6:30 టు, ఈరోజు ఈవినింగ్ 6:30 టు 9:30 వరకు మీకు రీడింగ్స్ ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 111 గూగుల్ పే are PhonePe ఈ నెంబర్కి పే చేసి, నాకు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు 6:30 నుంచి మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం రీడింగ్లోకి వెళ్దామంగా.
ఏమున్నా మీ లైఫ్లో అవి అయితే డెత్ కాబోతున్నాయి అన్నట్లు ఇది తీసుకోవచ్చండి. ఈరోజు ఫస్ట్ వచ్చిందే కార్డు టూ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. డెత్ కార్డు ఉంది కదా మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మీకు ఏదో చెప్పాలనుకుంటున్నటువంటి మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్ తీసుకున్నానండి నేను. Thank you so much అండి. Four of wands. Okay అండి, ఇదండి మనకి ఏది Four of Wands, Six of Pentacles, Three of Wands. ఇది జనరల్ రీడింగ్ అండి. The world ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఈజీగా కావడానికి పర్సన్ అని చెప్పేస్తున్నాను నేను. ఇది పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఇదండి నైన్ ఆఫ్ వాండ్స్, ఇదండి Five of Cups, Wheel of Fortune. Okay, thank you so much. The Lovers. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, the sun. ఇదండి రీడింగ్, చాలా బాగుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిన తర్వాత మళ్ళీ రీడింగ్లో మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చిందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే డెత్ తర్వాత మీ టైంతో డెత్ కార్డ్ తర్వాత అంటే మీ లైఫ్లో ఉండేటువంటి సాడ్ సిచ్యువేషన్స్ అన్నీ తొలగిపోయి మీరు హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చండి. ఇదండి. అయితే మనకి ఫస్ట్ కార్డే ఇది స్ట్రగుల్స్ అవుతున్నటువంటి కార్డు. మనం ఏం చేస్తాము, రీడింగ్ ఫస్ట్ నుంచి సాడ్ నుంచి హ్యాపీకి రావాలి అంటే మనము లాస్ట్ చివరికి సాడ్తో ఎండ్ చేస్తే సాడే వస్తుంది. మనం హ్యాపీగా ఉన్నటువంటి సందర్భాలతో ఎండ్ చేస్తే హ్యాపీ మూమెంట్స్ మన లైఫ్లోకి రాబోతున్నాయి. ఇదండి. అయితే మీరంట మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఈరోజు అని అంటే, మీ గురించి మీ పర్సన్ చాలా అంటే చాలా ఏదో మీరు మనీ ఇష్యూస్లో ఉన్నారు, ఏదో రెండు విషయాల గురించి బాగా జగులవుతూ ఉన్నారు అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారండి. వాళ్ళు మీకేదో చెప్పాలి అనుకుంటా ఉన్నారు. ఆ విషయం మీకు చెప్తే అంటే మనీ గురించి కానీ లేకుంటే మీరు ఆనెస్ట్గా ఇష్టపడి ఉంటే మీకు ఇష్టపడినటువంటి వ్యక్తి కానీ లేదంటే ఏదైనా బిజినెస్ లేకుంటే ఇంకేదైనా రిలేషన్ గురించా ఇంకేదైనా ఉండొచ్చు, ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అసలు మీకు ఈ విషయం చెప్తే ఆ మూడో వ్యక్తి వచ్చి మిమ్మల్ని బాధ పెడతారో నన్ను బాధ పెడతారో అని చెప్పేసి మీకు చెప్పట్లేదంట. మీ దగ్గర కలిసినప్పుడు మీకు ఆ మనీ ఇష్యూస్ ఎందుకు వచ్చాయి, ఆ స్ట్రగుల్స్ ఎందుకు వచ్చాయి, ఒకవేళ మీరు హానెస్ట్గా ఇష్టపడి దూరంగా గానే ఉంటే ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. Thank you so much. Please అట్లా వాళ్ళు చెప్తాను అని చెప్పేసి అయితే అంటున్నారు. మనకు నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే మీకు మ్యారేజ్ విషయము హానెస్ట్గా ఇష్టపడి ఉంటే మీకు మ్యారేజ్ విషయం చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మీ దగ్గరకు వచ్చినాక ఇప్పుడు చెప్పట్లేదు, ఇప్పుడు చెప్తే బాగుండదు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీ పర్సన్స్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఇంతకుముందు మీరు ఫోన్ చేస్తే ఎత్తకపోవడము, మెసేజ్కి రిప్లై ఇవ్వకపోవడం చూసి కూడా అలాంటివి చేసుంటే ఇక నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరు ఏదో మీ పర్సన్ ఏదో లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్లున్నారు, స్టేట్స్లో కానీ కంట్రీస్లో కానీ అక్కడి నుంచి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. లేదంటే మీరు ఏదో లాంగ్ డిస్టెన్స్లో జర్నీ చేయబోతున్నారు అనేటువంటిది వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీ ఈ రెండిట్లో మీకు ఏది రిజనేట్ అవుతుందో అది తీసుకోండి. మీరంట మీ గురించి ఆలోచిస్తున్నారు కనుక మీరే తీసుకోండి. వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చూస్తున్నారు. ఇంకొకటి the world అంట అండి. మళ్ళీ మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని అందులో ఉన్నారు. మళ్ళీ మీరు వచ్చిన వారిని, మీకు ఆఫర్స్ ఆపర్చునిటీస్ వచ్చే వాళ్ళని మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేదంటే నేను ఎవరిని పెళ్లి చేసుకోను అంటే ఇక్కడ ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా, మ్యారేజ్ కార్డ్ వచ్చింది కదా, మళ్ళీ మీరు చేసుకుంటారా, లేదంటే నేను ఏ పెళ్ళి వద్దు ఇట్లే ఒక ఉండిపోతానంటారా, అది మీ ఇష్టం అండి. ఇంకొకటి మీకు ఏవో మనీ ఆపర్చునిటీస్, మనీ సంపాదించేటువంటి ఆపర్చునిటీస్ కూడా రాబోతున్నాయి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీకు చెప్తున్నారు. లేదంటే మీ పర్సన్ మీకు కాస్త మనీ ఆఫర్ కూడా తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఎర్లీ మార్నింగ్ థాట్స్లో అనుకుంటా ఉన్నారు ఈరోజు. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదో అనుమానానికి అనుమానం తోడవుతుంది అన్నట్లు మీరు ఏదో ఓవర్గా థింకింగ్ చేస్తున్నారు. అంత థింకింగ్ చేయొద్దండి. ఎందుకు ఓవర్గా థింకింగ్ చేసి గత లైఫు, గతంలో ఏదైనా జరిగి ఉంటే ఆ లైఫ్ని ఒక ఊకే తలుసుకుంటూ ఉండే బదులు ఈడ వెనక్కి తిరిగి చూసుకుంటే మళ్ళీ ఇంకో లైఫ్ ఉంది కదా, ఎందుకు ఓవర్గా థింకింగ్ చేస్తారు? ఒక ఆలోచనకి ఇంకో ఆలోచన, నెగిటివ్ ఆలోచనలు చేస్తూ అలాగే ఉండిపోవడం ఏంది? గతాన్ని చూసుకొని బాధపడి కుమిలిపోవడం ఎందుకు? మీకు మంచి లైఫ్ ఉండబోతుంది, మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకు అలా చేస్తున్నారో ఏమో అని చెప్పేసి మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్ మీ గురించి. Thank you so much అండి. మీరు చాలా మంచి వ్యక్తులు కాబట్టి మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీ టైం చేంజ్ కాబోతుందంట. మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ల నుంచి బయటపడబోయి మీ లైఫ్ అయితే చేంజ్ కాబోతుందంట. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే ఇక్కడ మనకు ఇట్లా సాడ్ కార్డులు వచ్చాయి అంటే మీరు ఏదో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నటువంటి కార్డ్స్ వచ్చాయి. ఆ తర్వాత వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది అంటే మీ లైఫ్లో సాడ్ నుంచి హ్యాపీకి చేంజ్ కాబోతున్నారు అనేటువంటిది చూడొచ్చండి మనము. ఇంకా the lovers card, మీరు ఎవరినైతే ఒకవేళ వాళ్ళు మీకు ఏమి చెప్పలేదు అనుకుంటే, హానెస్ట్గా మీరు ఇష్టపడి వాళ్ళ నుంచి మీకు రిప్లై లేదు అనుకుంటే వాళ్ళ నుంచి అయితే మీకు రిప్లై రాబోతుంది అంట. వాళ్ళు మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారంట అండి. మిమ్మల్ని వాళ్ళు హానెస్ట్గా ఇష్టపడుతున్నారా లేదా అనేటువంటిది మీ డౌట్ ఉంటే వాళ్ళు మిమ్మల్ని హానెస్ట్గానే ఇష్టపడుతూ ఉన్నారండి. రాధాకృష్ణులు లాగా మీరు కూడా అన్నట్లు అనే భావనతోటి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీరిద్దరు కలిస్తే వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు లాంటి ఇట్లా వైబ్రేషన్ వస్తుంది అన్నట్లు, మీరంటే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఒక వెలుగు లాంటి పర్సన్ ఇట్లా మీరంటేనే వాళ్ళకి వాళ్ళ లైఫ్లో ఒక స్మైల్ కానీ వెలుగు కానీ అలాంటిది ఇట్లా రావాలి. మీ లైఫ్లో ఉండేటువంటివి ఈ స్ట్రగుల్స్ అయితే ఏవైతే ఉండవు, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మొత్తము అవైతే సమస్య పోతాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, మీరు సాడ్ నుంచి హ్యాపీ టైంలోకి మారబోతున్నారు. మీ పర్సన్ మీకు ఏదో ఆపర్చునిటీస్ కానీ, మీకేదో వేరే ఆపర్చునిటీస్ కానీ, లేకుంటే మీ లైఫ్లోకి ఏదో న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. లేదంటే ఓల్డ్ పర్సనే మీకు మళ్ళీ న్యూ పర్సన్గా మారి మంచి కప్ ఆఫర్ తీసుకొని రావాలి అనుకుంటున్నారు. ఈడ పెద్దవాళ్ళు అయితే మళ్ళీ మీతోటి మంచిగా మాట్లాడి సుట్టిరకం పెంచుకోవాలి, మంచిగా పెంచుకోవాలి. అన్నదమ్ముళ్ళైనా, తోటికోడళ్ళైనా, అక్క చెల్లెళ్ళైనా, ఎవరైనా అండి. మళ్ళీ మీతోటికి ఇదంతా మీరు చూసేటువంటి తల్లి కూతుళ్ళు చూస్తున్నారా, అన్నదమ్ముళ్ళు చూస్తున్నారా, ఫ్రెండ్స్ చూస్తున్నారా, ఎవరికి వాళ్ళకి ట్రాన్స్లేట్ చేసుకోవచ్చండి. Thank you so much అండి. ఓకే, మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. ఏదైనా యద్భావం తద్భవతి అండి, అదొకటి గుర్తు పెట్టుకోండి. మనము మన కర్మలు, చెడు కర్మలు అనేటివి తొలగిపోవాలి అనుకుంటే పక్షులకి గింజలు వేయడం, పక్షులు ఉన్నాయి కదా యూనివర్స్కి, ఇంకా చీమలకి చక్కెర వేయడం, మొక్కలకి నీళ్లు పోయడం, ఇలాంటివి చేశారనుకోండి మీ కర్మలు, చెడు కర్మలు అనేటివి అన్నీ తొలగిపోయి మీరు మంచి కర్మలోకి అడుగు పెట్టబోతున్నారు అన్నట్టు. Thank you so much అండి. టీ తాగేటప్పుడు కాస్త చక్కెర తీసుకుపోయి బయట వేసిండ్రనుకోండి, మీకు ఆ చీమలు అనేటివి మునీశ్వరులకు ప్రతీక. ఆ మునీశ్వరులకు భోజనం పెట్టినంత అవుతుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలామంది చాలా స్ట్రగుల్స్ ఎందుకు బాధపడతారండి? ఎందుకు భయపడతారు? ఏదో ఒకటి తెలుసుకోండి, ధైర్యంగా ఉండండి. నాతో ఏడ్చుకుంటూ రీడింగ్ తీసుకుంటారు, లాస్ట్కి నవ్వుకుంటూ వెళ్తారు. అది చాలా హ్యాపీ అండి. అంటే నేను లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ కూడా ఇస్తుంటానండి. అందుకనే వాళ్ళు ఏ అఫర్మేషన్ చేసుకోవాలి అనేటువంటివి, అంటే మీరు అడుగుతుంటారు కదా, క్రిస్టల్స్, డైమండ్స్ ఇలాంటి పూసలు ఏమైనా మీ దగ్గర దొరుకుతాయా అంటే నేను లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్స్ ఇస్తానండి. అంతకంటే డైమండ్స్ ఇస్తాను, ఏ పైసా ఖర్చు లేనిది మీరు మీరు చేసుకునేది ఇస్తానండి. Thank you so much అండి. వాటికి డబ్బులు ఖర్చు పెట్టాలి. నా చేతులకు ఏమైనా ఉంటాయా చూడండి, ఏమీ ఉండవు. Thank you so much అండి. మీరు ఏది ఆలోచించుకుంటూ బాధగా ఉండడానికి not the right time అండి. యూనివర్స్ మీకు చెప్తా ఉంది. Thank you so much అండి. మీరు అన్లక్కీ పర్సన్గా భావించుకుంటూ ఉండడానికి not the right time అని చెప్తున్నారు యూనివర్స్ మీకు. ట్రస్ట్, మీరంటే నమ్మనండి, నమ్మండి. మీకు ఇప్పుడు అలా బాధపడుకుంటూ ఉండడానికి మంచి టైం కాదు, మీరు నమ్మండి. Within the next few weeks లోపలనే మీరు అనుకున్నటువంటి హ్యాపీ మీ లైఫ్లో రాబోతుంది అనేటువంటిది యూనివర్స్ మీకు చెప్తుందండి. మీ కమ్యూనికేషన్ అయితే క్లియర్గా ఉండబోతుందని చెప్పేసి యూనివర్స్ మీకు చెప్తా ఉంది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు ఏదైతే బాధపడుతున్నారో అది కాదు, ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you so much అండి. ఓకే, మార్నింగ్ టైం హడావుడిగా ఉంటుందండి. ఓకే, మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా 111 పే చేసి నాకు స్క్రీన్ షాట్ నా వాట్సాప్ నెంబర్కి పెడితే కంపల్సరీ వస్తుంది. నెట్ లేకుంటే కొద్దిసేపు రాదండి వాట్సాప్ నెంబరు, తర్వాత వస్తుంది, ట్రై చేయండి వస్తుంది. నిన్న ఎవరో మెసేజ్ వాట్సాప్ లేదండి అన్నట్లు పెట్టారు, ఉంది, తర్వాత మళ్ళీ కాల్ చేశారు వాళ్ళు. Thank you so much అండి. మీరు ఏంజల్ నెంబర్స్ అనుకోండి. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి 520741 అని చెప్పేసి అయితే 777 520741 అనేది చేయండి. లేదంటే 888 అని టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. లేకుంటే 222 అని టైప్ చేసిన ఏం కాదండి. Thank you so much. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. 4 అండి. ఎవరు అనుకుంటున్నారో ఏంజల్ నెంబర్ కరెక్ట్గా అనుకోండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. 2 3 ఓకే 0 4 2 0.
ఓకే, మళ్ళీ 4 44 వచ్చిందండి. ఎస్, 33 వచ్చింది. 1 5 వచ్చిందండి. 333 వచ్చిందండి. 444 వచ్చిందండి. Thank you so much అండి. కంగ్రాలేషన్స్. మనం ఒకసారి పెండిలం రీడింగ్ తీద్దాము. పెండిలం రీడింగుని చూసి కొందరు రీడింగ్ తీసుకున్నారు. పెండిలంలో నో వచ్చింది, రీడింగ్లో కూడా నో వచ్చిందండి. ఇది కరెక్ట్గా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి రీడింగ్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటే మీరు ఈ పెండిలం రీడింగ్కి కరెక్ట్గా అడుక్కోండి. ప్లీజ్ క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్ ఫస్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి answer yes or no. No అండి. ఏది ఎంచుకున్నారో మీరు? ఫస్ట్లో ఏ క్వశ్చన్ ఎంచుకున్నారో? నెక్స్ట్ ప్లీజ్ పెండిలం గారు, చూసే మా వ్యూవర్స్కి నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చే ఆన్సర్. ఎస్ అండి. Next question, congratulations. No అని వచ్చిన దానికి మనం ఎస్ అని భావించాలి. తప్పకుండా అది మీకు పాజిటివ్గా మారిపోతుంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ చూసి మా వ్యూవర్స్కి థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ చెప్పండి యూనివర్స్. ప్లీజ్ పెండిలం గారు, ఎవరైతే ఏ క్వశ్చన్ అడుగుతున్నారో వాళ్ళ క్వశ్చన్కి థర్డ్ క్వశ్చన్కి ఎస్ are no. Yes అండి. ఫస్ట్ క్వశ్చన్ ఒకటే నో చూపించింది. ఆ క్వశ్చన్కి ఉల్టా ఆలోచించండి, తప్పకుండా అది కూడా మీకు పాజిటివ్గా మారిపోతుంది. Thank you so much అండి. మీరు వీడియో చివరి దాకా రాసి చూసి, సారీ అండి, వీడియో చివరి దాకా చూసి 222 అని టైప్ చేయొచ్చు. చంద్రునికి కారణమవుతుంది. ఎందుకంటే నిన్న సూర్యుడికి కారణము 111, ఈరోజు చంద్రునికి కారణము 222. ఒకవేళ 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవచ్చండి. Thank you so much అండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 111 పే చేసి 3 క్వశ్చన్స్ అడగొచ్చు. తప్పకుండా మీకు 6:30 to 9:30 వరకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. వీడియోను ముందు ముందుకు నడిపిస్తూ ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజనో సుఖినో భవంతు.